హాయ్ అండి. ఈవేళ మనం చేయబోయే రెసిపీ ఏంటనుకుంటున్నారు మీరు? సొర్ర అండి. సొరపిట్టు కర్రీ అంటే చేయబోతున్నాను. సొర్ర అంటే ఇది సముద్రంలో దొరుకుద్దండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి ముళ్ళు ఉండవండి. చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారు దీన్ని తినటానికి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ చేసుకుంటే. దీని కూర కింద పెద్ద సొర్ర అయితే బాగా ముక్కలు పెద్ద పెద్ద సొరలు ఉంటాయండి. అవి ముక్కలు అయితే ఇగురు కింద కూడా వండుకోవచ్చు. ఇది సొరపిట్టు చేసుకోవచ్చు. ఎక్కువ శాతం చాలామంది సొరపిట్టు దాన్ని ఉపయోగిస్తారండి. సొరపిట్టే చేసుకుంటారు. ఇలా నేను మొక్క ముక్కలన్నీ కోసేసుకొని ఇలా సొర అయితే చేసేసుకొని దీన్ని ఉడకబెట్టుకుంటానండి. చూడండి సొర్ర ఎలాగుందో. ఇది సముద్రంలోనే దొరుకుద్ది అన్నమాట. ఇదిగోనండి, అలా కోసుకోవాలి ముక్కలు. అది అలా కోసుకొని కోసుకొని అలాగ ముక్కలు శుభ్రంగా కడిగేసుకొని దీన్ని అయితే మనం స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకుందాం. అది ఇలా మూత పెట్టుకుని ఇడ్లీ పాత్రలో అడుగున వాటర్ వేసుకున్నాం కదండి మనం. ఇడ్లీ ఎలా పెట్టుకుంటాం మనం అలాగే పెట్టుకుని మనం అయితే స్టవ్ మీద అయితే ఉడికించుకుందాం దీన్ని. ఇదిగోనండి, అది చక్కగా ఉడికింది. చూసారా దీన్ని? ఇప్పుడు మనం ఓ పాత్రలో తీసుకుందామండి. అదిగోనండి, శుభ్రంగానే మనం క్లీన్ చేసుకుందామండి. పైన పప్పులు ఉంది కదా, దాన్ని శుభ్రంగా తీసేసుకోవాలి. దాన్ని శుభ్రంగా తీసేసుకొని ఇసుక ఇసుకలా ఉంటుంది అన్నమాట. ఇది పైన ఇసుక ఇసుకలా ఉంటుంది. అది మనం శుభ్రంగా కడుక్కొని శుభ్రంగా తీసుకోకపోతే కూరలోని కరకరలు ఆడుతుంది అన్నమాట. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అదిగో అలాగా శుభ్రంగానే క్లీన్ చేసుకుని అదిగో శుభ్రంగా అలా పాముకొని ఎలాగైతే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. దీన్ని క్లీన్ చేసుకుంటూనే ఉంటుంది మరి. సరిగ్గా క్లీన్ చేసుకుంటే మనం కర్రీ వండుకున్నా ఇసుక తగలదు. అది క్లీన్ చేసుకోవడమే పెద్ద పని పైన. అది అలా చేసుకోవాలి. క్లీనింగ్ అయితే అయిపోయిందండి మనకి. చూడండి శుభ్రంగా అలా నీరు అంతా పిండేసుకోవాలి. పిండేసుకుని అది మనం కొద్దిగానే మ్యారినేషన్ చేసుకుందామండి. అంటే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా వేసుకుందాం ఉప్పు. ఇవి వేసుకుని మనం కలిపేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇందులో ముళ్ళు ఉండవు కదండి, చక్కగానే చాలా టేస్ట్గా ఉంటుందండి.
అదిగోనండి, మనం ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకుని పక్కనైతే పెట్టుకుందామండి. అదిగో నేను 3 చెంచాలు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా ఆవాలని కొద్దిగా జీలకర్ర అయితే నేను వేసుకున్నానండి. అదిగోనండి, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు. నేను 2 పెద్ద ఉల్లిపాయలు కోసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నానండి. కోసుకొని పక్కన పెట్టుకొని ఇంకా పోపులు వేసుకున్నాను. చూసారా, ఉల్లిపాయలు పెద్ద పెద్ద పాయలు 2 పాయలు తీసుకున్నాను. అవి బాగానే వేపుకోవాలన్నమాట, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు మనం పచ్చిమిరకాయలు వేసుకున్నాం. 4 మిరగాయలు వేసుకున్నానండి. కారం కొద్దిగా పక్క ఘాటుగానే పడుద్ది ఇందులో. అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ వేసుకున్నాను ఓ చెంచా. ఇవి అయితే బాగా వేపేసుకుందాం. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ బాగా వేపుకుందాం. అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఓ చెంచా పసుపు వేసాను. బాగా తిప్పుకుందాం. ఇప్పుడు మనం కారాలు మసాలాలు అయితే మనం యాడ్ చేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ఉప్పు వేసి అందరూ వేసుకున్నాం కదండి, ఇందులో కూడా ఉప్పు వేసుకుందాం. చూసుకోవాలండి కొద్దిగా. మనం ముందు సొరలో మనం పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అందరూ వేసుకున్నాం కదా కొద్దిగాని, ఇందులో కొద్దిగా వేసుకున్నాం. మనం కావాలితే మనం తక్కువ వేసుకోవాలి, కావాలితే ఎక్కువ అయిపోతే తీసుకోలేము కదండి, తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఇందులో అయితే 2 చెంచాలు కారం అండి, ఓ చెంచా జీలకర్ర, ఓ చెంచా ఏమో ధనియాల పొడి, అర చెంచా మసాలా పొడి అండి. ఇవి బాగా వేపుకుందాం మనం నూనెలో అయితే బాగా మగ్గబెట్టుకుని, మగ్గిన తర్వాత మనం సొరప పక్కన పెట్టుకున్నాం కదా, మ్యాగ్నేషన్ చేసుకుని చక్కగా అన్నీ వేసుకుని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. అదిగోండి చక్కగా మగ్గింది చూడండి. అదిగోనండి, బాగా తిప్పుకుందాం. తిప్పుకొని ఇప్పుడైతే మనం పొడి పొడిగా చేసుకున్నాం కదా మనం సొరనే, అది అయితే పోపులో వేసుకుందాం. అదిగోనండి, ఈ సొరపిట్టు కూర ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో చిన్నపిల్లలతో సహా సొరపిట్టు అంటే చాలా ఇష్టంగా తింటారు. అదిగోనండి, కొద్దిసేపు మరగపెట్టుకుందాం. అదిగోనండి, అది హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, స్లో ఫ్లేమ్లో పెట్టుకుని జాయిగా మగ్గపెట్టుకోవాలి. మనం జాయిగా మగ్గపెట్టుకోవాలి, అది మాడిపోతుంది, అడుగట్టేస్తుంది. ఇంకొకసారి అలా తిప్పుకుంటూ కూడా ఉండాలి. మా కాకినాడ దగ్గర కృష్ణాపల్లి అండి. మాకు సొరలు చాలా బాగా దొరుకుతాయి. మరి అది సముద్రం కదా కాకినాడ, ఆ బీచ్ రోడ్డు అంటే అక్కడ బోళ్ళు సొరలు ఉంటాయండి అక్కడ. మాకైతే సొర ఎక్కువ అమ్మనాకొస్తుంది. అందులో అయితేని ఎన్నముద్ద అయితే వేసుకున్నానండి. ఎన్నముద్ద వేసుకుని బాగా అందులో ఎన్నముద్దలోని ఈ సొర్ర మగ్గబెట్టుకుంటే సొర్ర పిట్టు చాలా టేస్ట్గా అమోఘమైన టేస్ట్ వస్తుందండి దానికి. అది ఆప్షనల్, మీకు దొరికితే ఎనపూస ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. నాకైతే ఎనపూస మేము ఇంట్లో చల్ల చేసుకుని మేము ఎన్న అయితే తీసుకుని పెట్టుకుంటాం కదండి, అయితే వేసుకున్నాను. మీరైతే ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అదిగోనండి చక్కగా దాంతో మగ్గింది కదా, ఫ్లేవర్ సూపర్ వచ్చేస్తుందండి. ఎండ ముద్ద వేసుకుంటే దాన్ని తింటే దాని రుచే వేరండి, సూపర్ ఉంటుంది. అదిగోండి అలా స్లో ఫ్లేమ్లో అలా మగ్గపెట్టుకోవాలి. అది కొత్తిమీర వేసుకుందాం మనం. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం కలుపుకొని మళ్ళీ ఆ ఫ్లేవర్ అంతా పిట్టు పట్టేలాగా మనం ఈ సొరపిడిపికి పట్టేలాగా మనమైతే వేపుకుందామండి. వేపుకుని 2 నిమిషాలు అలా పొయ్యి మీద సెక చూపించుకుందాం. అది ఈ ఫ్లేవర్ అంతా సొరపిట్టుకు పడుతుంది అన్నమాట. అదిగోనండి సూపర్ స్మెల్ వచ్చేస్తుందండి. తింటే అదిరిపోద్ది. దీంతో కడుపు నిండా అన్నం తినబుద్ధి ఈ స్మెల్కి. మా మనవాళ్ళు పెట్టేయమంటున్నారు. స్టవ్ కట్టేసుకుందాం. సొరపిట్టు అయితే మనం బౌల్లో తీసుకుందామండి. సొరపిట్టు కూర రెడీ. సొర్ర పిడిపి అంటారండి దీన్ని. రెడీగా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే మా మనవలు ఉన్నారు కదండి, చిన్న చిన్ని పిల్లలు అందరూ. ఇప్పుడు వాళ్ళకి మనం తినిపించాలన్నమాట. ఇప్పుడు ముళ్ళు లేవు కదండి, దీనికి ముళ్ళు ఉండవు కదా, చక్కగా తింటారు పిల్లలు. అదిగోనండి సైన్యం, నలుగురు మనవలు, ఇద్దరేమో మా అమ్మాయి గారు పిల్లలండి, ఇద్దరేమో మా అబ్బాయి గారి పిల్లలండి. నలుగురు మనవలండి నాకు. అదిగోనండి అది సూపర్గా ఉందండి. చెప్పేస్తున్నా చూడండి, తినకుండానే చెప్పేస్తున్నారు వాళ్ళు. అదిగోనండి సూపర్గా ఉందంట.
ఇందులో ముళ్ళు ఉండవండి, చాలా బాగుంటుంది. చంటి పిల్లలు తిన్నాక ఎంతో బాగుంటుందండి. అలా ముళ్ళు తగలవు కదా, చక్కగా తింటారు పిల్లలు. చక్కగా తిని కూర అయితే సొరపిట్టేనండి అది. అదిగోనండి, మా చిన్న మనవరాలు కూడా తింటుందంట అది. అదిగోనండి, అందరూ తింటున్నారు. బాయ్ అండి, ఉంటానండి. కూర నచ్చితే మీకు.